అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలో టమాటా పచ్చడి చేసి చూపిస్తున్నానండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే విధంగా మనం టమాటాలను ఎండబెట్టని అవసరం లేకుండానే చేసుకోవచ్చు. ఇన్స్టంట్గా చేసుకున్నా కూడా సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. కాకపోతే మనం పచ్చడి చేసేటప్పుడు తడి తగలకుండా చూసుకోవాలి. కేజీ టమాటాలతో పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ముందుగా టమాటాలని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక పొడి బట్టతోటి శుభ్రంగా తుడిచి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత చింతపండుని ఒక 100 గ్రాములు తీసుకోవాలి. కేజీ టమాటాలకి చింతపండు 100 గ్రాములు కరెక్ట్గా సరిపోతుంది. ఒక మనము పచ్చడి చేసుకుంటాం అనుకున్న కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి రెడీగా పక్కన పెట్టుకొని మనం శుభ్రంగా తుడిచి పెట్టుకునే టమాటాలని ఈ మొదట్లో ఉన్నవన్నీ కట్ చేసుకొని ఇట్లా సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. ఇంక టమాటాలను అన్నిటినీ ఈ విధంగా మొత్తము ఇట్లా తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. కాకపోతే మనం ఈ చాకు కానీ మనం ఈ కట్ చేసే ఈ చెక్కపీట కానీ దేనికి తడి ఉండకూడదండి, అన్నీ తడి లేకుండా చూసుకోవాలండి. ఇంక ఈ టమాటాలని కూడా తుడిచిన తర్వాత ఒక గంట కనుక ఫ్యాన్ కింద పెట్టామనుకోండి, ఇంక అసలు తడి లేకుండా ఉంటాయి అన్నమాట. ఇంక ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత టమాటాలని సన్నగా ఇంక చింతపండు కూడా తీసుకొని దీంట్లో ఏమన్నా పుల్ల అట్లాంటివి ఏమన్నా ఉంటే మొత్తం శుభ్రం చేసుకొని టమాటా ముక్కలతో పాటే వేసామనుకోండి, టమాటా ముక్కలతో పాటు చింతపండు కూడా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇంక ఈ విధంగా రెడీ చేసుకొని తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మూత పెట్టి సిమ్ టు మీడియంకు మధ్యలో పెట్టి ఉడికించుకోవాలండి. ఇంక ఈలోపు పక్కన కడాయి పెట్టుకొని ఒక స్పూను మెంతులు వేసి దోరగా వేగిన తర్వాత అవే మెంతులలో 2 స్పూన్లు ఆవాలు కూడా వేసి ఇవన్నీ బాగా దోరగా వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. బాగా వేగాలండి, పచ్చిగా ఉంటే మాత్రం చేదు వస్తుంది పిండి. ఇంక వీటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట చల్లారిన తర్వాత. ఇంక ఈలోపు మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఒక మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటుంటే అడుగు అంటకుండా ఉంటుంది అనమాట. మనం చింతపండు వేసినప్పుడు ఒక్కోసారి అడుగు అంటుతుంది. ఇంక ఈ విధంగా మూత పెట్టి ఒక 3 నుంచి 4 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ ఊరుతాయి అనమాట బాగా. ఇంక ఇప్పుడు మూత పెట్టకూడదు, ఇంకా మూత తీసేసి ఇంక ఇప్పటి నుంచి మూత తీసేసి బాగా కలుపుకుంటూ ఉండాలండి, దగ్గర ఉండాలి, అడుగు అంటకుండా. ఇంక ఇట్లా తిప్పుకుంటూ బాగా దీంట్లోంచి వాటర్ మొత్తం పూర్తిగా పోయి గట్టిగా అయ్యేదాకా ఇట్లా మ్యాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఇట్లా 2-3 నిమిషాలు కింద తిప్పామంటే బాగా దగ్గరగా వచ్చేస్తుందండి గట్టిగా. ఇంక తర్వాత దీన్ని దించి పక్కన పెట్టి చల్లార్చుకొని కొద్దిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. దీన్ని కొంచెం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇది ఈ విధంగా చల్లారితే ఇంత గట్టిగా అవుతుందండి. ఇంక దీన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక 20 వెల్లుల్లి రెబ్బలు ముందుగా వేసుకొని ఈ టమాటా చింతపండు మిక్సర్ని కూడా వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం పచ్చడి చేసేటప్పుడు వాడే వస్తువులు అండి, పచ్చడికి ఉపయోగించే వస్తువు అయినా కానీ తడి లేకుండా చూసుకున్నాం అనుకోండి అసలు పచ్చడి పాడైపోదు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది అనమాట. మనం ఈ టమాటా పేస్ట్ మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చండి. లేదు కొంచెం మనకు బరకగా ఉండాలనుకుంటే పల్సిచ్చుకుంటూ తిప్పుకున్నామంటే మనకు అక్కడక్కడ టమాటాలు తగులుతూ ఉంటాయి అనమాట. ఇంకా ఇప్పుడు ఈ పచ్చడి కోసం ఉప్పు తీసుకుందామండి. కల్లు ఉప్పు 90 గ్రాములు తీసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కారం కూడా సేమ్ 90 గ్రాములు తీసుకున్నాను. ఇంకా కడాయి పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ వెలిగించేసి ఆయిల్ వచ్చేసి 400 గ్రాములు తీసుకున్నానండి. ఇంక 400 గ్రాముల ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత తాలింపు గింజలండి అన్నీ, కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగబళ్ళు, మినప్పప్పు ఇవన్నీ కొద్ది కొద్దిగా అన్నీ కలిపి 2 టేబుల్ స్పూన్లు వేసి ఇవి దోరగా బాగా వేగాలండి. వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి ఇవి వెల్లుల్లి రెబ్బలు ఒక గుప్పెడు దాకా వేసానండి. వేసి వెల్లుల్లి రెబ్బలు వేయకపోయినా పర్వాలేదు కానీ ఇవి తాలింపు గింజలు మాత్రం వేగాలండి బాగా. కొంచెం ఇంగు వేసా. మీ దగ్గర కరివేపాకు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకొని అది కూడా బాగా క్రిస్పీగా అయ్యేదాకా వేపుకోవాలండి, పచ్చి ఉండకూడదు. ఇంక ఇప్పుడు మనము ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా చింతపండు మిక్స్, ఇదంతా వేసి బాగా కలపాలండి. ఒక 2 నిమిషాలు కలపాలి. సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ కల్లుప్పు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఇంకా బాగా కలపాలండి. ఇంకా దగ్గరుండి కనీసం 2-3 నిమిషాలు కలుపుతూ ఉండాలంటే సిమ్ టు మీడియం మధ్యలో పెట్టుకొని కలిపి ఇంకా స్టవ్ ఆపేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు బాగా పూర్తిగా చల్లారిన తర్వాత మెంతి ఆవపిండి ఒక స్పూను జీలకర్ర పొడి వేయాలి. వేపి గ్రైండ్ చేసుకున్న జీలకర్ర పొడి అండి ఇది. కావాలంటే మనం మెంతులు అవి వేపుకునేటప్పుడే జీలకర్ర కూడా వేసి వేపుకోవచ్చు. కారం అండి, కారం కూడా వేసేసి ఇవన్నీ వేసేటప్పటికి మాత్రం ఇది పూర్తిగా చల్లారిపోయి ఉండాలి. ఇంక ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవటమే. కారం అయితే మాత్రం ఇది నేను ఇంట్లో పట్టించిన కారం అండి, అందుకని నాకు 90 గ్రాములు సరిపోయింది. కారం ఎక్కువ ఉంటుంది కదా, మనం బయట కొన్న కారం అయితే మాత్రం కొంచెం తక్కువ ఉంటుందండి కారము. దాన్ని బట్టి చూసి వేసుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోద్ది, 100 గ్రాములు వేసుకుంటే సరిపోద్ది అనమాట కారము. ఇంకా పచ్చడి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా గాజు సీసాలలో కానీ గాజు బౌలల్లో కానీ మూత ఉన్న గాజు బౌల్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం ఉంటుందండి ఈజీగా, అసలు పాడైపోదు. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, మనం బయటే ఉంటుంది అనమాట. మనకు కలర్ చేంజ్ అవ్వకుండా పెట్టినప్పుడు ఎలా కలర్ ఉందో అట్లనే ఉండాలనుకుంటేనే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఇలా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు టమాటా పచ్చడిని. మీకు నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి.